పోయిన యేసుక్రీస్తు నామమున మీకందరికి కూడా వందనములు. ఒకసారి ఈ వీడియో చూడండి.
పాత నిబంధనలో యెహోవా అని పేరుంది కదా, దేవుడికి యెహోవా ఉన్నవాడు. క్రొత్త నిబంధనలో ఎక్కడైనా యెహోవా ఉందా? ఉందా? ఎక్కడైనా ఉందా? ఒక్క చోట కూడా లేదు. మరి దేవుడి కోసం ఏమని ఉంది కొత్త నిబంధనలో? తండ్రి లేదా దేవుడు. ఎందుకు లేదు కొత్త నిబంధనలో యెహోవాని? యెహోవా అంటే ఉన్నవాడు కదా, ఆ పదం ఎందుకు రాయలేదు? పరిశుద్ధాత్మ దేవుడు రాయించలేదు, అపోస్తులు ఆ పదం పలకలేదు, యేసుక్రీస్తు వారు కూడా యెహోవా అనే పదం వాడలేదు కొత్త నిబంధనలో. ఎందుకు కొత్త నిబంధనలో అసలు యెహోవా అనే వాడినప్పుడు మళ్ళీ ఉన్నవాడు ఉందని చూపిస్తాడంటే అసలు?
బ్రదర్కి ఈ సందేహం ఎందుకు వచ్చిందంటే, యేసుక్రీస్తుని మీరు నిత్యుడు అంటున్నారు, అలాగే యెహోవా అన్న పేరు యేసుక్రీస్తుకి కూడా ఉంది అని మీరు అంటున్నప్పుడు క్రొత్త నిబంధన మొత్తం యేసుక్రీస్తు గారి గురించి రాయబడితే ఎందుకు ఒక్కసారి కూడా యెహోవా అన్న పేరు పరిశుద్ధాత్మ కానీ అపోస్తులు కానీ ఒక్కసారి కూడా రాయించలేదు అన్నది బ్రదర్ గారి యొక్క ప్రశ్న. చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒకసారి చూద్దాము క్రొత్త నిబంధనలో యెహోవా అన్న పేరు ఎందుకు రాయించలేదు అన్నది. ఇది చాలా చిన్న విషయము. ఎందుకంటే పాత నిబంధన ఏ భాషలో రాయబడింది? హీబ్రూ భాషలో రాయబడింది. యెహోవా అన్న పేరు ఏ భాషకి సంబంధించింది? హీబ్రూ భాషకి, అంటే యాహ్వే అని ఉంటుంది. ఈ యెహోవా అన్న పేరు క్రొత్త నిబంధనలు ఎందుకు ఉంటుంది? ఉండదు. ఎందుకంటే క్రొత్త నిబంధన మొత్తం గ్రీకు భాషలో రాయబడింది. హీబ్రూ భాషలో రాయబడిన పాత నిబంధనని దాదాపు డెబ్బై మంది కలిసి మొట్టమొదటిగా ఏ భాషలోనికి ట్రాన్స్లేట్ చేశారంటే గ్రీకు భాషలోనికి ట్రాన్స్లేట్ చేశారు. దానిని సెప్టోజెంట్ అంటారు. ఆ సెప్టోజెంట్లో యెహోవా అన్న హీబ్రూ పదానికి గ్రీకులో కూరియాస్ అని ఉంటుంది. ఈ కూరియాస్ అనే పదము లౌకిక వాడకం వేరు, బిబ్లికల్ వాడకం వేరు. లౌకికంగా పరిపాలకుడు, యజమాని, లేదంటే భూస్వాములు, పెద్దవారిని గౌరవించి మాట్లాడేటప్పుడు ఇలాంటి వాటికి వాడతారు. అలాగే బిబ్లికల్గా ఈ కూరియాస్ అనే పదాన్ని దైవిక నామముగా రాయించారు. క్రొత్త నిబంధన అంతటా ప్రకటన గ్రంథం వరకు ఈ కూరియాస్ అనే పదాన్ని స్థిరంగా యేసుక్రీస్తుల వారికి అప్లై చేసి రాయించారు. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు పాత నిబంధనలో యెహోవా అన్న పేరు ఎక్కడున్నా గ్రీకు భాషలోని పాత నిబంధనలోనికి మనం వెళితే అక్కడంతా కూడా యెహోవా అన్న పేరుకి కూరియాస్ అని ఉంటుంది. అలాగే పాత నిబంధనలో ప్రభు అన్న చోట కూడా కూరియాస్ అనే ఉంటుంది. అడోనాయ్ మరియు యెహోవా అను రెండు హీబ్రూ పదమునకు సమాన అర్థమే ఈ కూరియాస్. కాబట్టి ఒకసారి ఆలోచించండి, యెహోవా అన్న పేరు పాత నిబంధనకి సంబంధించింది, అంటే హీబ్రూ పదము అది. అది దానిని క్రొత్త నిబంధనలో ట్రాన్స్లేట్ చేసేటప్పుడు యెహోవా అన్న పేరుకు బదులుగా కూరియాస్ అని రాయించారు. ఈ కూరియాస్ అనే పదానికి యెహోవా అన్న అర్థం ఉంది, ప్రభువు అన్న అర్థం ఉంది.